రైతు సోదరులందరికీ ముందుగా జననీ సీడ్స్ కంపెనీ వారి తరపున హృదయపూర్వక నమస్కారాలండి. మనం ఈ రోజున ఇది వచ్చేసి డిసెంబర్ నెల గుంటూరు జిల్లాలో ఉన్నాము. ఇది వచ్చేసి జననీ సీడ్స్ కంపెనీ వాళ్ళది త్రిబుల్ ఫైవ్ బీజీ టూ హైబ్రిడ్ పత్తి విత్తనం. దీంట్లో ఆల్రెడీ ఏడు క్వింటాల పత్తి ఇరిశాడు. చూడండి, ఇంకా పత్తి ఇప్పుడు పగిలి ఉంది. పగిలిన్న పత్తి ఒక నాలుగైదు క్వింటాలు అయిద్దండి. పై కాపు చూడండి, కాయ కూడా సైజు కూడా చూసుకోండి ఈ వీడియోలో. కాయ చివరి వరకు కూడా సైజు బాగుందండి, బాగా వచ్చింది. కాయ కూడా స్ట్రాంగ్గా ఉంది. దీనివల్ల ఏంటంటే పురుగును ఎక్కువ ఆశించదు, స్ట్రాంగ్గా ఉండటం వల్ల. పత్తి కూడా గొబ్బ ఇదిగో ఇట్లా బాగా పగిలిద్ది, తీయటానికి చాలా సులువుగా ఉంటుంది. చూడండి, చివరి వరకు నాకు తెలిసి ఇరవై క్వింటాల నుంచి పాతి క్వింటాలు తక్కువ కాదండి. రైతు కూడా బాగా చేశాడు. ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో ఎర్ర చెట్లు అవ్వటం ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం కదా. ఈ చేను మొత్తం తిప్పి చూపిస్తాను చూడండి. కాపు చూడండి, ఎర్ర చెట్లు ఉన్నాయా లేదా చూడండి, పుచ్చుందా లేదా చూడండి. మెయిన్ ఇయే మీకు కావాల్సింది రైతులకి. చూడండి, తిప్పి చూపిస్తాను. డ్రామా బాబు చూపించమ్మ చేనంతా. చూడండి, కాపు చూడండి. మనతో పాటు మన ఎంప్లాయీస్ కూడా ఉన్నారు, చూస్తూ ఉండండి. ఇది ఇదంతా ఒక చెట్టు అండి. ఈ మొత్తం కలిపి కూడా ఒక చెట్టు. పంగలు చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఒక పై పై కాపు వరకు ఏడు ఏడు పంగలు వచ్చినాయండి. ధ్వజస్తంభం లాగా చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో. కాపు కూడా చూడండి పై దాకా కూడా. ఈ ఒక్క చెట్టే కాదు, ఒక చెట్టు తీసి ఒక చెట్టు పెట్టే పనిలే లేదు. చూడండి ప్రతి ఒక్క చెట్టు కూడా, చేను మొత్తం కూడా ఇరవై క్వింటాల నుంచి పాతిక క్వింటాలు అంటే అవలేలుగా అయిద్ది. ఇంకా అసలు అది లెక్కే కాదు. ఇరవై క్వింటాల నుంచి పాతిక క్వింటాలు చూడండి, తెల్ల బంగారులాగా తెల్లగా ఎంత బాగుందో చూడండి. దీంట్లో గింజలు కూడా లెక్క పెడదాం చూడండి ఈ వీడియోలో. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, ఎనిమిది గింజలు ఉన్నాయండి ఒక్కొక్క రెబ్బకి. కొన్ని కొన్ని చోట్ల నాలుగు నాలుగు కళ్ళు ఉన్నాయి, కొన్ని చోట్ల ఐదు కళ్ళు ఉన్నాయి. ఒక్కొక్క రెబ్బకు వచ్చేసి ఎనిమిది గింజలు ఉన్నాయి. దానివల్ల పత్తి వెయిట్ వస్తుంది బాగా. కాపు చూడండి, వెరైటీ గుర్తుపెట్టుకోండి. జననీ సీడ్స్ కంపెనీ వాళ్ళది త్రిబుల్ ఫైవ్ బీజీ టూ. మార్కెట్లో రెండు మూడు రకాలు ఉన్నాయి త్రిబుల్ ఫైవ్. ఈ ఈ కంపెనీ పేరు కూడా గుర్తుపెట్టుకోండి, జననీ సీడ్స్. మీరు షాప్కి వెళ్ళి అడిగేటప్పుడు జననీ కంపెనీ వాళ్ళది త్రిబుల్ ఫైవ్ కావాలని చెప్పి అడగండి రైతన్నలారా, మోసపోకండి వేరే విత్తనాలు కొనుక్కొని. చూడండి కాపు చూడండి, అబ్బా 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 ఏం కాపండి పత్తి. నాకు తెలిసి ఈ ఇరవై ఈ పది పదిహేను సంవత్సరాల ఇండస్ట్రీలో ఈ మాత్రం పత్తి ఎక్కడా ఉండదు. అసలు చూడండి చూడండి మనం ఈ వీడియో ఇప్పుడు ఇది ఈ చేను దగ్గర దగ్గర ఒక ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది రైతులకి రేపు ఫీల్డ్ చూపిస్తున్నామండి. అందుకే డెకరేషన్ కూడా చేసాము. బరస్టింగ్ కూడా చూడండి, అటు చూపించాము చిన్న బరస్టింగ్ క్వాలిటీ చూడండి ఎంత బాగుందో. ఈ బరస్టింగ్ క్వాలిటీ ఇట్లా ఉండటం వల్ల కొనే బేరగాడు కూడా ఒక వెయ్యి రెండు వేలు ఎక్కువ పెట్టుకుంటాడండి. క్వాలిటీ ఉంది, దానివల్ల ఎక్కువ పెట్టుకుంటారు. చూడండి కాపు చూడండి, జడకాపు బాగా, పుచ్చు కూడా చాలా తక్కువ, అసలు పుచ్చు అనే మాటే కనబడట్లేదు, చూద్దామన్నా కనబడట్లేదు. ఎర్ర చెట్లు లేవు, పుచ్చు తక్కువ ఉంది. ఈ ఆకు కూడా ఇగో నూగు శాతం ఎక్కువ ఉంది బాగా. దీనివల్ల ఏంటంటే మనకి దోమపోటు బాగా తట్టుకుంటుంది. ఇంకా ఇంకోటి ఏంటంటే మీరు ఏ నేలకైనా వేసుకోవచ్చు, అన్ని రకాల నేలకి వేసుకోవచ్చు, వర్షాధారానికి వేసుకోవచ్చు. అచ్చు కూడా బాగా నలభై అచ్చు పెట్టాడండి. ఒక్కొక్క చెట్టు చెట్టుకు కూడా దగ్గర దగ్గర ఫీటున్నర పైనే పెట్టాడు. దానివల్ల బాగా మంచి దిగుబడి వచ్చింది దీనికి. కొన్ని వెరైటీలు ఏంటంటే స్ట్రైట్కి పెరిగి కాస్తాయండి. ఈ వెరైటీలు అలా కాదు, సైడ్ కొమ్మలు ఎక్కువ వస్తాయి. మీరు చేయాల్సిందల్లా అదే ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్ చిన్నగా మనం విత్తనాలు వేసేటప్పుడు ఏంటంటే చిన్న చిన్న మొక్కలు ఉన్నప్పుడు మనకి కన్ను ఆగదు. కన్ను ఆగక మనం దగ్గర దగ్గర వేస్తాం. ఎకరానికి నాలుగు ప్యాకెట్లు ఐదు ప్యాకెట్లు అట్లా వేస్తాం. అట్లా కాకుండా రెండున్నర ప్యాకెట్లు మూడు ప్యాకెట్లు లోపు చాలు. ప్రతి ఒక్క రైతుకు కూడా ఇది ఒక మనవి నాది. ప్రతిదీ ప్రతి చేను మొత్తం కూడా మీకు విత్తనాలు కావాల్సిన వాళ్ళు కింద నెంబర్లో నెంబర్ ఇస్తామండి డిస్క్రిప్షన్లో, ఆ నెంబర్కి కాల్ చేయండి. పూర్తి వివరాలు కావాలన్నా కానీ కాల్ చేయండి. మీకు దగ్గరలో ఉన్న షాపులు మా డిస్ట్రిబ్యూటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వివరాలు మీకు తెలియజేస్తాము. కింద నెంబర్లకు ఫోన్ చేయండి, మీరు దగ్గరలో తీసుకోవచ్చు. లేదా మీకు దగ్గరలో లేని పక్షాన మీకు ఏదైనా కావాలన్నా కానీ ఆన్లైన్ ద్వారా కూడా పంపించగలుగుతాము, ఇబ్బంది ఏం లేదు. కింది నెంబర్లకు సంప్రదించండి. గుర్తుపెట్టుకోండి, జననీ సీడ్స్ కంపెనీ వాళ్ళది triple five B G two hybrid పత్తి విత్తనం. మనకి ఈ ఒక్క హైబ్రిడే కాదండి, సర్కార్ అనే ఒక హైబ్రిడ్ ఉంది, ఠాగూర్ అనే ఒక హైబ్రిడ్ ఉంది. లావు సైజు కాయలు ఠాగూర్ అనేది అది వేసుకోవచ్చు మీరు. మరి ఈ మీడియం సైజు కాయలు ఈ రెండు వేసుకోవచ్చు, మీడియం సైజు కాయలు కావాలనుకున్న వాళ్ళు. మళ్ళీ కొత్త వెరైటీ ఒకటి వస్తుంది మీడియం సైజులో, గరుడా బీజీ టూ అనేది, అది కూడా బంపర్ సూపర్ హిట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అది కూడా వేసుకోదగ్గ విత్తనం. ప్రతి ఒక్క రైతు కూడా జననీ సీడ్స్ కంపెనీ వారి విత్తనాలు వేసుకొని లాభాల బాట పొందుతారని చెప్పి ఆశిస్తూ సదా రైతు సేవలో జననీ సీడ్స్. Thank you అండి.